ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమైన భారతదేశంలో చాలా కాలం పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నింటినీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధిస్తూ ఉన్న సూత మహామునికు చూసి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారాలన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టాలన్నీ గడిచి మా రాజ్య వైభవాలు మరలా మాకు లభించడానికి గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించారు. అంతటా సూతండు వినాయక వ్రతం చెయ్యండి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడంట. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిక వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారే సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వసంపత్కరము, ఉత్తమము, ఆయుష్ కామార్థ సిద్ధివ్రతము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టాదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్పపత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలాదులను ప్రత్యేకంగా రకమునకు 21 ప్రకారము నివేదించి నృత్య గీత్య వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేదవిధులైన విప్రులకి దక్షిణ తాంబూలాదుల్ని ఇచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయము స్నాన సంధ్యలు పూర్తి చేసుకున్న అనంతరము పునఃపూజన చేసి సత్యానుసారంగా గణపతికి మౌంజీ కృష్ణాజిన దండకమండులోపవీతములను ఇచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాదులతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. కుమారస్వామి అన్న అన్ని వ్రతాలకి అత్యుత్తమమైన ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదులందరి చేత ఆచరింపబడింది సుమ.
అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలననే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడు అంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వలనే శమంతకమణితో పాటుగా జాంబవతి, సత్యభామలని ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెప్తాను విను. శమంతకోపాఖ్యానము. సత్రాజిత్తు అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకి ఇమ్మనమని సత్రాజిత్తుని అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్ అనేవాడు ఆ మణి పాదికాన్ని హారంగా ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండంగా భావించి ఎత్తుకుని పోతూ ఉండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దాన్ని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరామునికి ఓదారుస్తూ శ్రీరాముడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాల పాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకు అపవాదు కలిగింది అన్నాడు. చవితి చంద్రుడికి అపవాదికి సంబంధం ఏంటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుడిని శపించడము. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుజ్జరూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందల పాలైపోదురుగాక అని శపించాడు. అనంతరము చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినము నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలని ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్తు సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలుసు కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన్ని పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. అందువల్లనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడు వ్రతాన్ని చేయించాడు. అలా వ్రతం చేసుకొని కదాక్షతలను ధరించి కృష్ణుడు తన అపరాధును మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవంతుని ఉపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన గడివికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని, దాంచెంతనే ఉన్న సింహపు అడుగుజాడల్ని చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలను తెలుసుకొని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి. ఆమె యొక్క క్రీడా డోలకి కేళీకందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దాన్ని తీసుకోబోయాడు శ్రీకృష్ణుడు. జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో బాటే కూతురైన జాంబవతికి కూడా శ్రీకృష్ణుడికి సమర్పించాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చాడు కృష్ణుడు. జరిగిందందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకిచ్చాడు. కృష్ణుణ్ణి అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డాడు సత్రాజిత్తు. తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుని చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనం అప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయుర ఆరోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలిచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు. కనుకనే ఈయన్ని సిద్ధి వినాయకుడు అంటారు. విద్యార్థులకు విద్యను, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులని ప్రసాదిస్తుంది ఈ వ్రతము. వితంతువులు పూజించినట్లయితే మరి ఏ ఇతర జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసి నీ శత్రువులను గెలిచి మళ్ళా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతాన్ని చేసి కష్టాలు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. హరి ఓం తత్సత్. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం.